హాయ్ అండి, this is Rupee here. నేను ఆ, ఈరోజు ఈ షార్ట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నేను చూశాను చాలామంది పీపుల్ నాతోటి కంపేర్ చేసుకుంటున్నారు. Please don't compare with me. ఎందుకంటే మీకు నాకు ఆస్మాన్కు దర్తీకున్నంత తేడా ఉంది. కాబట్టి మీరు నాతోటి కంపేర్ చేసుకోకండి. నా ఓన్ ఐడెంటిటీ నాకున్నది. నేను పోయిన జన్మల ఆ, నేను డాక్టర్ని, అందుకనే నేను మిలియన్స్ ఆఫ్ పీపుల్కి హెల్ప్ చేసినాను. అండ్ ఈ జన్మలో కూడా కారణ జన్మరాలుగా పుట్టింది. కారణం ఏంటంటే, నేను ఎంతమందికి వీలైతే అంతమందికి నేను హెల్ప్ చెయ్యాలన్న తపన నాకుంది. అండ్ నేను ఎన్నో దానాలు చేసిన, ఇవన్నీ చేసినాను. యాక్చువల్గా థింగ్ ఏంటంటే, మా అమ్మ కూడా ఎన్నో దానాలు పుణ్యకర్మలు చేసుకుంది. బట్ అది చనిపోయేటప్పుడు ఒకటే ఒకటి నాకు చెప్పింది ఏంటంటే, దానికి ఒక కోరిక ఉండేది ఏంటంటే, నేను ఒక పైసలు ఉంటే ఒక అనాథాశ్రమాన్ని కట్టించి పేద పీపుల్కి హెల్ప్ చేసేదాన్ని. అండ్ షెల్టరు అండ్ ఎడ్యుకేషను, బట్టలు అంతా ఇప్పించేదాన్ని. బట్ నా దగ్గర డబ్బులు లేవు అని బాధపడ్డది. కాబట్టి అది చనిపోయినాక దాని ఆత్మ శాంతించాలంటే నాకు డబ్బులు రావాలి. కాబట్టి నేను ఫ్యూచర్లో చిన్నపిల్లలకి, ఉమెన్కి మెంటల్ హెల్త్ ఇష్యూస్ గురించి నేను చాలా కష్టపడుతున్నాను. అండ్ డిగ్రీ చేసినాను సైకోథెరపీలా, ఇప్పుడు మళ్ళీ మాస్టర్స్ కూడా చేస్తున్నాను. అందుకే ఆ కారణంతో నేను చేస్తున్నాను. బేసికలీ మా అమ్మ కోరిక తీర్చాలన్నది నా తపన. అండ్ నేను చాలామందికి హెల్ప్ చేసినాను. చేస్తే నాకు సంతోషంగా ఉంటుంది. అదేదో నేను పుణ్యకర్మ చేసుకుంటే నాకేదో డబ్బులు రావాలని కోరుకోవట్లా, భగవంతుడు డబ్బులు ఇయ్యాలని కోరుకుంటున్నా. ఎందుకంటే జనాలకి ఫ్యూచర్లో నేను హెల్ప్ చేయాలని. మీరు ఎన్ని తీర్లా you know పొయ్యి నన్ను కాపీ కొట్టి చేసినా మీరు నేను సమానం కాదు. ఎందుకంటే మీకు నాకు బ్యూటీ వైజ్గా కానీ, ఎడ్యుకేషన్ వైజ్గా కానీ, తెలివి వైజ్గా కానీ, గుడ్ కర్మ కానీ నాకు ఎటువంటి చెడు అలవాట్లు అనేవి లేవు. స్మోకింగు, డ్రింకింగు, డ్రగ్స్, గ్యాంబ్లింగు ఇట్లాంటి ఎటువంటివి కూడా లేవు. నేను పుట్టింది మా అమ్మ చాలా పద్ధతిగా మంచిగా పెంచింది నన్ను. డిగ్నిఫైడ్ ఫ్యామిలీలో పుట్టి పెరిగినను. నేను హై వైబ్రేషను, మీకులాగా వేరే ఎవరి మీద నేను డిపెండ్ కావట్లేదు. ఎప్పుడు కూడా నేను డిపెండ్ కాలేదు డబ్బుల విషయంలో. అండ్ ఏంటంటే, మీరు ఏదన్నా ప్రాబ్లం వస్తే మీరు డీలే అయిపోయి డిప్రెషన్లోకి పోతారు. నేను డిప్రెషన్లోకి పోను. అది యాక్చువల్గా ఛాలెంజింగ్గా తీసుకొని నేను ముందుకు ఎదగాలని ట్రై చేస్తాను. ఏదన్నా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ట్రై చేస్తాను. అది మీకు నాకు తేడా. Please don't compare with me.